ఎన్నో ధర్మాలు ఉన్నాయి భారతీయ శాస్త్రంలో, భారతీయ జీవన విధానంలో. రాత్రి పగలు మనిషి జీవితం అంతా ధర్మం ధర్మం, ఎన్నో ధర్మాలు. ఏందో అడిగాడు ఒకడు పెద్ద మనిషి, మనిషికి అత్యంత అవసరమైన వస్తువు ఇది. ఒకరు అన్నారు ఆహారం కదా, అది లేకపోతే ఎలా? కొందరు నిద్ర, ఆహారం లేకపోయినా నిద్రపోవడానికి ఏదో చోటు ఉంటే చాలు అన్నారు. అన్ని ఋతువుల్లోనూ ఒక నెత్తి మీద ఒక ఆచ్ఛాదన ఉండాలి కదా, ఇల్లు కావాలి కదా అని ఇంకొకడు అన్నాడు. ఓ మహాయోగి అక్కడ ఉన్నాడు, ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు అన్నాడు. మరి ఏం కావాలంటే శుచి, శౌచం కావాలన్నాడు. అల్పజీవనంలో ఆహారం లేకుండా బతుకుతున్నారు కోట్లు, ఇల్లు లేకుండా బతుకుతున్నారు కొన్ని కోట్ల మంది, ధనం లేకుండా బతుకుతున్నారు. వాళ్ళు కూడా ఆయుర్దాయం గడుస్తూనే ఉంది. సరిగా తిండి లేని వాళ్ళు 90 ఏళ్ళు బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇల్లు వాకిలు లేకుండా, దక్షత లేకుండా బతికిన వాళ్ళు 80-90 ఏళ్ళు బతుకుతున్నారు. కాబట్టి జీవితానికి అత్యవసరమైనది ఏమిటి? అన్నం కాదని తెలుస్తుంది. 90 ఏళ్ళు ఎలా బతికాడు వాడు? రోజు ఒక మాట తిని ఒక మాట తినక, ఇల్లు లేదు, వాకిలి లేదు, గుడ్డ కట్టుకోవడానికి కూడా సరిగా లేదు, 90 ఏళ్ళు అంటే ఇవి లేకపోయినా బతకొచ్చు అని అర్థం. బతకడానికి ఏది ముఖ్యం? బతకడానికి ఏది అంటే శౌచం అన్నాడు. శౌచానికి భారతదేశం చాలా ప్రాముఖ్యతనిచ్చింది. శౌచం అంటే శుభ్రత అనే మాట అంతా ఉంటుంది. అన్ని దేశాలు శుభ్రత అనే మాట వర్తిస్తుంది. అమెరికాలో శుభ్రత ఉంది, ఇంగ్లాండ్లో శుభ్రత ఉంది, ఇండోనేషియాలో చాలా శుభ్రత ఉంది, ముస్లిం కంట్రీస్లో శుభ్రత అంటే క్లెన్లీనెస్ ఉంది. అది శౌచమా? అది కాదు అని. గంగా చాలామంది అమెరికన్స్ వాళ్ళు వీళ్ళు నాతో కాశీలో కలుసుకున్న వాళ్ళు, గంగా దాని నిండా బురద మురికి డర్టీగా ఉంది, అది అంత అన్క్లీన్గా ఉన్న గంగా మీకు ఎందుకు స్నానం చేస్తారు అంటే శుభ్రత లేకపోవచ్చు, పవిత్రత ఉందన్నాను. పవిత్రత అనేది వేరు. మనిషి క్లీన్గా ఉండొచ్చు కానీ మడి కాదు కదా. అంటే మంచి ఐరన్ క్లోత్తో పూజ చేసుకుంటామా? ఎందుకు చేసుకోవటం లేదు? శుభ్రంగా ఉన్నాయి కానీ పవిత్రం కాదు. అది పవిత్రం అంటే పూజ చేసుకోవడానికి, భోజనం చేయడానికి వేరే గుడ్డలు ఉన్నాయి, ఆరేసిన బట్టలు. వాటితో పవిత్రత వేరు, శుభ్రత వేరు అని వేరు చేశారు మన వాళ్ళు. పవిత్రతే శౌచం.